హాయ్ అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము సింపుల్గా క్యాప్సికమ్ టమాటో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ గసాలు, మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటాయండి క్యాప్సికమ్. వీటిని ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కల్ని మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. తర్వాత అదే ఆయిల్లో మనము కొంచెం కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలండి. తర్వాత వన్ టీ స్పూన్ కారము, టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, అలాగే one teaspoon garam masala powder కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజు టమాటాలను వేసుకోవాలండి. వీటిని కూడా మసాలాలో బాగా కలుపుకుందాం. ఈ టమాటాలు కాస్త మెత్తబడే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని దీనిని మగ్గించుకోవాలండి ఆయిల్లో. తర్వాత ఒకసారి మూత తీసి దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటాలు కాస్త మెత్తబడ్డాక ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇందులో మనము హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి.
ఇలా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. దీనిని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్సికము టమాటా బాగా కుక్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. తర్వాత ఇందులో మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా వంట రాని వాళ్ళైనా చేసుకున్నంత ఈజీగా ఉంటుంది. ఇలా చేసిన క్యాప్సికమ్ టమాటో మసాలా కర్రీని రైస్లో కానీ చపాతీలో కానీ పులావ్లో కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.